మిత్రులారా మనం ఇప్పుడు గ్రేట్ బ్రిటిష్ మ్యూజియం లండన్లో ఉన్న అమరావతి పెవిలియన్ దగ్గరలో ఉన్నాము ఇన్ఫాక్ట్ దగ్గరలో కాదు ఇప్పుడు మనం అమరావతి పెవిలియన్ బ్రిటిష్ మ్యూజియంలో భాగమైనటువంటి అమరావతి పెవిలియన్ లోకి మనం ఎంటర్ అవుతున్నాము సో యూ కెన్ అత్యద్భుతమైనటువంటి అమరావతి శిల్ప సంపద మీరు చూడొచ్చు మీరు కుడివైపున కన్నా చూసినట్లయితే అమరావతి సంబంధించిన ఆనాడు స్థూపానికి సంబంధించినటువంటి రిలీక్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఇక్కడ ప్రిజర్వ్ చేయడం జరిగింది థ్యాంక్స్ టు ద అథారిటీస్ ఆఫ్ ద బ్రిటిష్ మ్యూజియం మనం సంరక్షించుకోలేని సంరక్షించబడినవి ఇక్కడ బ్రిటిష్ మ్యూజియంలో సంరక్షించారు అదృష్టవశాత్తు ఎంతో చరిత్ర కలిగినటువంటి ఈ అమరావతి శాతవాహన రాజధానిని తిరిగి మన రాజధానిగా నిర్ణయించడం అన్నది చాలా ముదాహం ఎందుకంటే అమరావతి అన్నది కేవలం భారతదేశంలోనే కాదు ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఎంతోమంది చరిత్రకారులకి ఆర్కియాలజిస్టులకి కూడా అమరావతి అన్నటువంటిది చాలా ఇంపార్టెంట్ చాలా వాళ్ళు ఇంట్రెస్ట్ కూడా చూపిస్తున్నారు ఇవన్నీ కూడా అమరావతిలో ఆనాడు దొరికినటువంటి శిల్ప సంపదని బ్రిటిష్ మ్యూజియంలో ఇక్కడ భద్రపరచడం జరిగింది మీరు చూడవచ్చు అమరావతి తూపానికి సంబంధించి నాలుగో వైపులా ఉన్నటువంటి ఈ శిల్ప సంపద ఇక్కడ మీరు జాగ్రత్తగా చూడొచ్చు ఇదంతా కూడా మీరు అంత చక్కగా భద్రపరిచారు అంటే ఇక్కడి నుంచి తీసుకెళ్లారు లేదంటే ఇక్కడి నుంచి దొంగతనం చేశారా అన్నది పక్కనగానే పెట్టినట్లయితే కనీసం ఇది మన చరిత్ర అని తిరిగి మనకు అందజేశారు అందుకోసం మనం బ్రిటిష్ వారికి ధన్యవాదాలు చెప్పాలి ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఇవన్నీ కూడా రిజర్వ్ చేయడం జరిగింది బ్రిటిష్ మ్యూజియంలో అమరావతి కోసం ఒక ప్రత్యేకమైనటువంటి పెవిలియన్ని క్రియేట్ చేయడం జరిగింది ఇవన్నీ కూడా అమరావతి పెవిలియన్ బ్రిటిష్ మ్యూజియం నుంచే నేను చూపిస్తున్నాను మీ అందరికీ మన చరిత్ర గురించి అద్భుతమైన చరిత్ర శాతవాహంలో రాజధాని ఇటువంటిదని ఇటువంటి చరిత్ర కలిగినటువంటి అమరావతిని తిరిగి మన రాజధానిగా చేసుకోవడం అన్నది మన అదృష్టం ఎందుకంటే మనకి ఆంధ్ర రాష్ట్రంలో అమరావతిని మించి ముఖ్య పట్టణం కానీ అమరావతిని మించిన చారిత్రకమైనటువంటి పట్టణం కానీ మనకి లేదు అన్నది అతిశయోక్తి కాదు కనుక ఎంత చూసినా కానీ తని తీరినటువంటి శిల్ప సంపద ఎంతో మనకి ఆశ్చర్యపరిచేటువంటి ఈ శిల్ప సంపద గురించి మనం తెలుసుకోవాలి అలాగే ఇక్కడ ఈ స్లాబ్స్ గురించి ఒక వీడియో ప్రదర్శన కూడా జరుగుతూ ఉంటుంది మనం ఇది కూడా చూడవచ్చు మన గురించి మనం మనకి తెలియనిది మనం సంరక్షించుకోలేనటువంటిది ఇక్కడ లండన్లో బ్రిటిష్ వాళ్ళు చేయడం అన్నది మనం హర్షించదగ్గ విషయం ఇది ఒరిజినల్ అమరావతిలో ఉన్నటువంటి స్థూప స్థూపం అన్నమాట దీన్ని వాళ్ళు ఎలా కొన త్రూ ఇంజనీరింగ్ అండ్ త్రీ డివర్షన్లో మనకి చూపిస్తున్నారు ఎలా ఉండేది ఒకప్పుడు ఈ అమరావతి స్థూపం అన్నది మనం చూడచ్చు ఇలా ఇప్పుడు ఇక్కడ ఉన్నటువంటిది వీళ్ళు చూపిస్తున్నారు ఓకే మై ఫ్రెండ్స్ దిస్ ఈజ్ ఇండియా అమరావతి పెవిలియన్ యాడ్ థర్టీ త్రీ ఏ నెక్స్ట్ టైం మీరు ఇంగ్లాండ్ వచ్చినప్పుడు లండన్ కనుక వస్తే తప్పనిసరిగా మన ఈ పెవిలియన్ని విజిట్ చేయండి దానివల్ల మన సంస్కృతి ఏమిటి అన్నది తెలుస్తుంది ఓకే థ్యాంక్ యూ అండ్ ఐ విల్ రిమైన్